విద్యుత్ కేంద్రాలు రావడమని ఆ రోజు పాపం చంద్రమోహన్ రెడ్డి అఖిల పక్షాన్ని అందరినీ వేసుకుని జెండాలు పట్టుకుని తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి కొమ్ముగాచి వాళ్ళతో సాయంత్రానికి బేరసారాలు మాట్లాడుకుని ముందుగానే ప్రతిపక్షంలోనే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కులు హరించేటువంటి విధంగా వాళ్ళు ఏదైనా వెళితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించాడు సోమిరెడ్డి. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించాడు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు ఏదన్నా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వెళితే జైల్లో మగ్గారు పాపం వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి నాయకులుగా ఉండేటువంటి వాళ్ళు. అటువంటి పరిస్థితి కల్పించాడు. ఏ వ్యక్తి అయితే ప్రజలకు నేను అండగా నిలుస్తాను, ఈ యాజమాన్యాలకు వ్యతిరేకంగా పోరాడతాను, ఇవి రావడానికి వీలేదని చెప్పాడో వాళ్ళకి అమ్ముడు పోయి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని జైలు పాలు చేసినటువంటి నేపథ్యం ఉంది. అక్కడ యాష్ పాండ్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ యాష్ పాండ్ల ద్వారా కాంట్రాక్ట్లో డబ్బులు గుంజుకొని వాళ్ళ మీద కాలుష్యం నేరుగా దేవరదెబ్బ గిరిజన కాలనీ మీద వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను చంద్రమోహన్ని కోరుకునేది, వద్దు చంద్రమోహన్, నువ్వు 5 కోట్లకో 10 కోట్లకో ఆశపడి, 5 కోట్లకో 10 కోట్లకో నువ్వు ఆశపడి ఒక సంస్థ ఈరోజు అభివృద్ధి చెందుతుంటే పోర్టు, దాని మీద నువ్వు లంచం కోసమో లేకపోతే నీ అవినీతికో లేకపోతే నువ్వు చందాలకో వాళ్ళ మీద అబండాలు వేసి ఆ పోర్టును మూసేస్తే నీకు కనీసం ఆ రోజు జీజారావు చెప్పినటువంటి మాట ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకుంటే తల్లి లాంటి పోర్టు మీద నువ్వు అభండాలు వేస్తున్నావు గుర్తుంచుకోని అన్నాడు ఆయన. వాస్తవమే, ఒక అభివృద్ధి ఎంత కష్టపడితే ఒక అభివృద్ధి అనేటువంటిది ఈ ప్రాంతానికి వస్తుంది, ఇన్ని పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమలకు మనం చేతనైతే అండదండగా ఉండాలి తప్ప నీ స్వార్థ ప్రయోజనాల కోసమో నీకు వాళ్ళు ముడుపులు ఇవ్వలేదనో వాళ్ళ మీద నువ్వు దాడి చేసి ఎన్నికల దగ్గరకు వస్తున్నావు కాబట్టి నీ చందాలు నీ దందాలు అన్నీ కూడా ప్రజలు ఈరోజు నిన్ను ఏసడించుకునేటువంటి పరిస్థితి ఏర్పడితే పారిశ్రామిక పురోగతికి అడ్డంకిగా మారేటువంటి విధంగా నీ 5-10 కోట్ల కోసం ఒక అభివృద్ధి మీద నీళ్ళు నీడలు కమ్ముకునేటువంటి విధంగా అభివృద్ధి మీద దాన్ని పూర్తిగా నీ ఆలోచన ఏ విధంగా కనిపించింది అంటే, నాకు నేను అడిగిన మొత్తం మీరు ఇస్తారా ఇవ్వరా, లేకపోతే మీరు లేకపోయినా నాకు పర్వాలే, ప్రజల అవసరం నాకు లేదు, నా అవసరమే, నా స్వార్థమే, నాకు మీరు ఉపయోగపడతారా లేదా, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు అవసరం లేదు, ఇక్కడ ఉండే వాళ్ళకి అభివృద్ధి అవసరం లేదు, నాకు నేను అడిగినంత మొత్తం మీరు ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే మీరు వెళ్ళిపోండి అనేటువంటి విధంగా ఒక పోర్ట్ నేను అనేక సందర్భాలు చెప్పా. మాకు దాంతో రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి పోర్టు, చంద్రబాబు నాయుడు తేవలేకపోయినటువంటి పోర్టు, మాకు ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది దాని మీద అంటే అవన్నీ పక్కన పెట్టి నాకు మీరు ఇంత ఇస్తారా లేదా, ఎందుకు ఇస్తారు నీకు, ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే వాళ్ళకు ఉన్నటువంటి ధైర్యం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, పాపం చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, నేను వస్తే నువ్వు ఏడుకొస్తావు, నీ ప్రభుత్వం ఏడుకొస్తుంది.
మాట్లాడితే 2 నెలలు 2 నెలలు 2 నెలల లోపల నువ్వు చందాలు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నావు. అందరికీ ఫోన్లు చేసి 2 నెలల్లో వస్తా, 2 నెలల్లో వస్తా, 2 నెలల్లో వస్తా అని చెప్పాను నేను. ఇప్పుడు ఒకవేళ నువ్వు 2 నెలల్లో వచ్చేవాడు అయితే చంద్రబాబు ఫోన్ నాకే వచ్చింది సర్వేపల్లి నియోజకవర్గ ఓటర్గా సివిఆర్ కాలు. ఆయన స్పష్టంగా చెప్పాడు, ఆయన మీ నియోజకవర్గానికి 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరిని కోరుకుంటారు అని అడిగాడు. అంటే నీ మీద నమ్మకం ఉంటే నువ్వు చెప్తున్నావు సర్వే మొత్తం పగిలిపోతా ఉంది, మామూలుగా ఆ గ్రాఫ్ ఎత్తుకోలేక అన్నాను. అంత కంప్యూటర్కి మించేటువంటి గ్రాఫ్ నీకు వచ్చే పరిస్థితి ఉంటే, అంత పగిలిపోయేటువంటి సర్వే వస్తే ఆయన ఎందుకు పాపం ఫోన్లు చేసి మీకు ఎవరు అభ్యర్థి కావాలని చెప్పి వెతుకులాడుతున్నాడు పాపం. అంటే ఏమి నువ్వు పనికిరావా? నువ్వు పనికిరాలేదనేటువంటి నిర్ణయానికి వాళ్ళు వచ్చారా? పార్టీయే నువ్వు పనికిరాలేదనేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత నేను పనికొస్తాను, నా పరిస్థితి బ్రహ్మాండంగా ఉందని నువ్వు అనుకుంటే ఎట్లా? నిన్ను పరీక్షించేటువంటి వైద్యుడు చెప్పాలి నీ పరిస్థితి. నువ్వు పాపం బక్క పలచటువంటి వాడివి. నీ పరిస్థితి ఎట్టుందంటే కొండ ముందు నిలబడి ఎలుక తోకాడిచ్చి చూసావా కొండనంతా నేను ఢీకొన్నాను, కొండ ముందు నేను ఇది చేశాను అన్నట్టుగా నువ్వు పోయి ఈ యాజమాన్యాల ముందు వాళ్ళ ముందు పోయి నువ్వు తోకాడిస్తే ఎలుకలాగా, నువ్వు ఎలుక లాంటి వాడివి. ఎలుక ఎలుగుబంటి అవతారం ఎత్తలేదు ఎప్పటికీ. నీ ప్రాణమేమో ఎలుకంతా, నీ చేష్టలేమో ఎలుగుబంటిలాగా ఏదో ఒకటి పీకాలా పెరక తినాలనేటువంటి ఆలోచన. కాబట్టి ఎలుక అనేటువంటిది చంద్రమోహన్, ఎలుక ఎలుగ్గా ఉంటుంది తప్ప ఎలుగుబంటి కాదు. కాబట్టి పాపం నీ పరిస్థితి ఏంటంటే నాకే బాధాకరంగా ఉంది. ఎందుకు బాధ అన్నానంటే నీలాంటి ప్రత్యర్థి నాకు దొరకడమే నా దౌర్భాగ్యం, దురదృష్టం, అది వేరే విషయం. కానీ నీ పరిస్థితి ఇంత దిగజారిపోద్ది ఈ పార్టీలో నేను ఎన్నడూ అనుకోలేదు. కారణం ఏంటంటే కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ నీకున్నటువంటి వ్యతిరేకత, నువ్వు చేస్తున్నటువంటి ఈ గలీజ్ పనులు, ఇప్పటికే అనేక సందర్భాల్లో నీ నోటుకుండా వచ్చేవన్నీ అబద్ధాలని. సిబిఐ విచారణ అన్నావు, దాంట్లో నేను జైలుకు పోతున్నాను అన్నావు, సిబిఐ విచారణలో క్లీన్ చిట్ వచ్చిన తర్వాత దాన్ని అలకబెడితే మాట్లాడావు. మరలా ఈరోజు కంటైనర్ టెర్మినల్ వెళ్ళిపోయింది అన్నావు, కంటైనర్ టెర్మినల్ వచ్చింది, సేవలు కొనసాగుతున్నావు, నువ్వే డెడ్ లైన్ పెట్టావు జనవరి 30 కల్లా. చంద్రమోహన్ ఎవరు, నేనెవరు, మరొకటి ఎవరు? మామూలుగా మా కృష్ణపట్నం పోర్ట్ టెర్మినల్ మూసివేశారని చెప్పడానికి చెప్పాల్సింది యాజమాన్యం, ఇవ్వాల్సింది యాజమాన్యం, నోటిఫై చేయాల్సింది యాజమాన్యం, డిక్లేర్ చేయాల్సింది యాజమాన్యం. వీటన్నిటిని పక్కన పెట్టి ఈయన మధ్యలో వచ్చి నేను మూసేశారు మూసేశారు మూసేశారని చెప్పాను అంటే ఒక దుష్ప్రచారం. వాళ్ళ మీద నీకున్నటువంటి కోపం, నీకు చందాలకు వాళ్ళు సపోర్ట్ చేయటంలే, నువ్వు అడిగినంత వాళ్ళు ఇవ్వటంలే, నీకు ముడుపులు ఇవ్వడంలే, కాబట్టి వాళ్ళ మీద ఏదో ఒకటి బురద జల్లాలనేటువంటి ఆలోచనతో చేసేటువంటి పనులు. అందుకనే ఇవన్నీ సరైనటువంటివి కాదు. నేను నిన్ను ఓపెన్గా ఛాలెంజ్ విసిరేది ఏంటంటే, సైదాపురంకి సంబంధించి మీడియాని అందరిని పెట్టావు, మరలా ఈరోజు చెప్తున్నా, అక్కడ అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతుంది, దాంట్లో మంత్రి కాకానికి సంబంధం ఉందని చెప్పావు. నువ్వు దానికి కట్టుబడి ఉన్నావా లేదంటే నోరు ఎత్తడం లేదా, నువ్వు నోరు మెదపడం లేదే, నీ నోటుకుంటూ రావడం లేదు, నేను కట్టుబడి ఉన్నాననే చెప్పు, లేదు నా వాళ్ళు ఇచ్చినటువంటి లంచాలు నా నోరు మూసేసి అని చెప్పు. ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా చెప్తున్నా, నేను పదే పదే చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా? నువ్వు అక్రమ మైనింగ్ జరుగుతుందని నెల్లూరులో సైదాపురంలో జరుగుతుందని పత్రికల సమావేశం పెట్టినటువంటి వాడివి, నేరుగా చలో సైదాపురం అంటావు, అక్కడికి వెళ్ళి హడావిడి చేసినటువంటి వాడివి. ఎందువల్ల ఈరోజు నీ నోరు మూతపడిపోయిందంటే 11 వాటాలు నీకు ముట్టాయి కాబట్టి, ఆ వాటాలు మొత్తం నువ్వు నొక్కావు కాబట్టి నీ నోటుకుండా ఈరోజు మాట రావడంలే.
నీ బ్రతుకంతా నువ్వేదో చెప్తున్నావు ఫేక్ ఫేక్, నీ బ్రతుకే ఫేక్ బ్రతుకు. చంద్రమోహన్ అనేవాడు బ్రతుకే ఫేక్ బ్రతుకు. నీ బ్రతుకే ఫేక్ బ్రతుకైతే నువ్వు మరలా అందరిని గురించి వాళ్ళు చేసేటువంటి చేష్టాలు ఫేక్, నీ బ్రతుకే, నీ జీవితమే ఫేక్ అనేటువంటి వాడు, నీ ఫేక్ బ్రతుకుతో బ్రతికేటువంటి వాడు నువ్వు. కాబట్టి నువ్వు కూడా మాట్లాడడం, నువ్వు కూడా ఏదో ఒకటి చెప్పడం, అది ఇది అని చెప్పి చెప్పడం సమంజసం కాదు, సరికాదు. కాబట్టి ఏదన్నా ఉంటే మనం రాజకీయంగా చూసుకుందాం. రేపెట్టా ఎన్నికలు వస్తున్నాయి, నువ్వు పోటీ చేస్తావు, నేను పోటీ చేస్తా. ఒకవేళ పాపం నీకు టికెట్ ఇస్తే, ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా నీకు టికెట్ ఇవ్వాలని కోరుకునేటువంటి వాడిని నేను. ఎందుకంటే నీలాంటి ప్రత్యర్థి ఒకవేళ దరిద్రమే అయినా ఎవరికైనా పోటీ చేసేవాడికి, కానీ.